మెగాస్టార్ చిరంజీవి వాల్తేరు వీరయ్యగా జనవరి పదమూడున వీరంగం చేయడానికి వచ్చేస్తున్నాడు. ఈ వీరయ్యకి ఏసీపీ విక్రమ్ సాగర్ తోడైతే ఇక పూనకాలే అంటున్నారు ఫ్యాన్స్. ఏసీపీ విక్రమ్ సాగర్ గా పవర్ క్యారెక్టర్లో మాస్ మహారాజా రవితేజ నటిస్తున్నాడు. చిరంజీవిని తన అన్నగా ఇన్స్పిరేషన్ గా చెబుతుంటాడు రవితేజ. ఇక ఆన్ స్క్రీన్ లో కూడా ఆ అన్నకి ఈ తమ్ముడు తోడైతే ఆ ర్యాంపేజ్ కి నో లిమిట్. ఏసీపీగా రవితేజ పాత్రని పరిచయం చేస్తూ ఇటీవల రిలీజ్ చేసిన గ్లిమ్స్ ఫ్యాన్స్ తో పాటు సినీ ప్రియుల్ని కూడా విపరీతంగా ఆకట్టుకుంది. రవితేజ పాత్ర నిడివి గురించి ఆసక్తిదాయకమైన సమాచారం అందింది. సుమారు నలభై నాలుగు నిమిషాల పాటు ఏసీపీ విక్రమ్ సాగర్ గా రవితేజ కనిపించబోతున్నాడట. వాల్తేరు వీరయ్య చిత్రానికి ఏసీపీ విక్రమ్ సాగర్ క్యారెక్టర్ ఎంతో కీలకమైనదని చెబుతున్నారు. చిరంజీవి గ్రేస్ కి రవితేజ మాస్ కి థియేటర్లలో పూనకాలు ఖాయమని సంబరపడిపోతున్నారు ఫ్యాన్స్. మైత్రి మూవీ మేకర్స్ ప్రతిష్టాత్మకంగా నిర్మించిన వాల్తేరు వీరయ్య ఈ సంక్రాంతికి సందడి తేబోతున్నాడు. బాబీ కొల్లి దర్శకత్వ ప్రతిభను ఎంతగానో మెచ్చుకున్నాడు చిరంజీవి. శృతి హాసన్ కథానాయికగా మరోసారి తన టాలెంట్తో అలరించబోతోంది. చంద్రబోస్ సాహిత్యం, దేవిశ్రీ ప్రసాద్ సంగీతం ట్రెండింగ్ లో కొనసాగుతున్నాయి. వాల్తేరు వీరయ్య ఎలాంటి ట్రెండ్ సెట్ చేస్తాడో చూడాలి మరి.